Hi friends, welcome to మన ఛానల్. ఈరోజు మన ఛానల్లో అటుకుల ఉప్మా చూస్తున్నామండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. పొద్దున్నే టిఫిన్కి ఏం లేకపోతే పిల్లలకు కూడా ఇది ట్రై చేయండి, చాలా బాగా తింటారు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్ షన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే శనగపప్పు కూడా యాడ్ చేయండి, మా ఇంట్లో తినరు అందుకే నేను యాడ్ చేయలేదు. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఫస్ట్ కరివేపాకు యాడ్ చేసుకోండి. అది కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకోండి. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోండి. ఇవి అంతా వేగాల్సిన అవసరం ఏముండదు, కొంచెం ఒక దూరగా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేయించాల్సిన అవసరం ఏం లేదండి. పచ్చివాసన లేకుండా చూసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఇలా వేగితే సరిపోతుంది. అందులోనే క్యారెట్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ప టమాటా కూడా ఇష్టం ఉంటే యాడ్ చేయొచ్చు, లేకపోతే లేదు. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఇవి మొత్తం మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోండి. ఇక్కడ మనకి ఉప్పు సరిపోయేటట్టు చూసుకోవాలి, మళ్ళీ అటుకులు వేసిన తర్వాత సెట్ కాదు. ఇవి కొంచెం వేగితే సరిపో టూ మినిట్స్ వరకు మూత పెట్టి వేగనివ్వండి. ఈలోపు ఒక మిక్సీ జార్లో పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకొని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనకి ఈలోపు ముక్కలు కూడా కొంచెం వేగుతాయి, వేగిపోయి ఉంటాయి. అందులోనే ఈ పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక రెండు కప్పుల అటుకులు తీసుకొని వాటిని ఒకసారి మంచిగా వాష్ చేయండి, నీట్గా కడగండి. కడిగి వాటర్ వంపేసుకొని ఇప్పుడు వేగుతున్న ఆ తాలింపులో వేసుకొని మంచిగా అంతా పట్టే వరకు వేయించుకోవాలన్నమాట. అటుకులకు మొత్తము ఆ మసాలా అంతా పట్టాలి, పుట్నాల పౌడర్ అదంతా. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి ఒకసారి. మనకి మొత్తము ఇవన్నీ వేగితే చాలా టేస్టీగా ఉంటుంది. అటుకులలో వాటర్ లేకుండా చూసుకోండి, పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. ఎక్కువసేపు నానబెట్టొద్దండి, జస్ట్ ఇలా వాటర్లో కడిగి ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye bye.